గ్రామాన్ని ఆరోగ్యవంతమైన ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే దిశగా ఈరోజు మరో కీలక అడుగు పడిందని సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం బొప్పాపూర్ గ్రామ సర్పంచ్ మాధవనేని భానుప్రసాద్, ఉప సర్పంచ్ కోనాపురం పద్మా శ్రీనివాస్ అన్నారు. గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్ పాలక మండలి ఆధ్వర్యంలో మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు సహకారంతో 2.5 లక్షల వ్యయంతో గ్రామంలో ఓపెన్ జిమ్ కు శంకుస్థాపన చేసి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంపీ రఘునందన్ రావు సహకారంతో గ్రామానికి ఓపెన్ జిమ్ రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఆరోగ్యవంతమైన యువతే బలమైన గ్రామానికి పునాది అనే నినాదంతో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసుకుంటున్నామన్నారు. ప్రతి ఒక్కరూ ఓపెన్ జిమ్ సద్వినియోగం చేసుకోవాలన్నారు. రానున్న రోజుల్లో కూడా ఎంపీ రఘునందన్ రావు సహకారంతో గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుని రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుకుంటామన్నారు. రానున్న రోజుల్లో గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. కార్యక్రమంలో వార్డు సభ్యులు పద్మ, క్రాంతి, పరశురాములు, హరీష్ గౌడ్, వినీత్ గౌడ్, బుజ్జి, బాలలక్ష్మి గ్రామస్తులు పాల్గొన్నారు.
మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు గారి సహకారంతో సుమారు 2.5 లక్షల 2,50,000 నిధులతో ఈరోజు ఓపెన్ జిమ్కు శంకుస్థాపన చేయడం జరిగింది. బొప్పాపూర్ గ్రామాన్ని రాష్ట్రంలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మా గ్రామ పంచాయతీ పాలకవర్గం అంతా అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నాం. మొదటి అడుగు ఓపెన్ జిమ్తో ప్రారంభించడం. రానున్న రోజుల్లో ఒక గోదాంతో పాటు గ్రామ పంచాయతీ భవనం లేదు బొప్పాపూర్ గ్రామానికి, గ్రామ పంచాయతీ భవనంతో పాటు గ్రామంలోని పల్లె దవాఖానా, అలాగే రోడ్లు, డ్రైనేజ్లు, గ్రామానికి సంబంధించిన స్ట్రీట్ లైట్లు ఒక్కొక్కటిగా తీర్చిదిద్దుకుంటూ రానున్న సంవత్సరం లోపు ఖచ్చితంగా బొప్పాపూర్లో మార్పు తీసుకొచ్చడమే ధ్యేయంగా మా గ్రామ పంచాయతీ పాలకవర్గం పనిచేస్తా ఉన్నాం. మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారి సహకారంతో రానున్న రోజుల్లో బొప్పాపూర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మేమందరం కృషి చేస్తూ ఉంటాం.
బొప్పాపూర్ గ్రామానికి మన రగన్న గారు ఓపెన్ జిమ్ కార్యక్రమం శంకుస్థాపన జరిగింది. ఇటువంటి ఇంకా ఎన్నో తెచ్చుకుంటాము, అభివృద్ధి చేసుకుంటామని మాదొక్క మనవి.
అభివృద్ధి కార్యక్రమాలు